ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈనాటి ఎపిసోడ్లో యువతరానికి పనికొచ్చేదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళండి. వాళ్ళకి పాపం మొదటి సంవత్సరం వచ్చేటప్పటికి ఈ ఆషాఢ మాసంలో ఒక చోట ఉండకూడదని పుట్టింటికి తెచ్చేస్తుంటారు. ఎందుకు అనేది చాలామంది ప్రశ్న అది. ఏమండి ఏమవుతుంది, ఉంటే ఏమవుతుంది, ఏమిటండి చేతస్థాలు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది దీన్ని సరిపుచ్చుకొని, అయ్యా అత్తగారింట్లో ఇక్కడ కాదు కదా, వాళ్ళ అత్తగారింట్లో ఉండలేదు, వాళ్ళు వేరే కాపురం పెట్టి ఉంటున్నారు, మేము మేమే వెళ్ళాం, అత్తగారు రారు, ఈ అత్తగారు రారు కాబట్టి వాళ్ళని ఉండొచ్చు కదా అని ఆశ అని పర్వాలేదు ఉండొచ్చండి అని అనుకునేవాళ్ళు కొంతమంది. ఇక్కడ ఇవాళ ఎపిసోడ్లో దీని అంతరార్థం ఏంటి, అసలు పెద్దలు ఈ ఆచారం ఎందుకు పెట్టారో మీకు నేను కొంచెం వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. ఇది ఆషాఢం ఏంటంటేనండి, ఒకప్పుడండి దీని మీద ఊరికే సరదాగా చెప్తున్నాను మీకు, మేఘ సందేశాన్ని కాళిదాసు ఒక వంద శ్లోకాలతో చిన్న పుస్తకం రాశాడు, రెండు ఆశ్వాసాలు. దాని పేరే మేఘ సందేశం. ఏంటి దానికి కారణం అంటేట, యక్షుడు అనేవాడు ఎక్కడ హిమాలయ పర్వతాల దగ్గర వాడు కుబేరుడి దగ్గర ఏదో వాడు తప్పు చేస్తే వాడికి శాపం ఇచ్చాడు చెరసాల్లో. వాడు ఇంట్లోంచి వచ్చి చెరసాల్లో ఉన్నాడు. ఆషాఢ మాసం వచ్చింది, వర్షాలు ప్రారంభమవుతాయి. అప్పుడు విరహం కొంచెం భార్యను తట్టుకోవడం కష్టం అండి. అప్పుడు వాడు ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్ట సానం వప్రక్రీడ పరిణగత పరిణతగత ప్రేక్షణీయం దదర్శ అని చెప్పేసి ఆషాఢ మాసంలో ఒక తెల్ల మేఘాన్ని చూశాటండి ఆ యక్షుడు. వాడి భార్య గుర్తొచ్చింది, వియోగపడుతూ అప్పుడు ఆ మేఘంతో తన బాధ చెప్పుకొని, నేను త్వరలోనే వస్తాను, మా ఆవిడికి వెళ్ళి నువ్వు చెప్పని దక్షిణ దేశం దాకా పంపిస్తే అక్కడి నుంచి కాళిదాసు మన యొక్క వాతావరణం అండి ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నాయో అవన్నీ దాంట్లో వర్ణించాడు ఆయన. ఆ మేఘానికి దారి చెప్తాడు, నువ్వు ఇక్కడ వెళ్ళు, ఇక్కడ ఉంటుంది, ఈ నదిలో స్నానం చేయి, ఈ కొండ ఉంటుంది, ఇక్కడ పరే ఇక్కడ ఒక ఆయన దేవుడు ఉన్నాడు, ఆయన దండం, ఇట్లాగా మొత్తం మేఘ సందేశ కావ్యాన్ని రాస్తాడండి. దాంట్లో ఆషాఢస్య ప్రథమ దివస అన్నాడు. ఏంటంటే ఆషాఢ మాసంలో వియోగం తట్టుకోవడం కష్టం. అయితే ఇక్కడ మనకేంటంటే ప్రధానమైంది అసలు ఎందుకు ఇట్లా చెప్తున్నారు మనం ఆలోచిస్తే మూడు కారణాలు మీకు మనవి చేస్తానండి. మొదటి కారణం ఏంటంటే, ఇప్పుడు కనుక భార్యాభర్తలు కలిసి ఇప్పుడు గర్భవతి అయినట్లయితే వీళ్ళకి తొమ్మిది నెలలు పూర్తి అయ్యేటప్పటికి వేసవి వేసవిలోకి వస్తారంట. అప్పుడు చైత్ర వైశాఖాల్లోకి వస్తే మంచి ఎండ తీవ్రత, ఓ ఉసురు ఉసురు అంటుంటే అప్పుడు ఈ పురులు బయటం పోసేవాళ్ళకి పోసుకునే వాళ్ళకి చంటి పిల్లలతో చాలా బాధపడతారు. అందుకని ఈ ఆషాఢం కనుక దూరంగా ఉంచినట్లయితే తర్వాత శ్రావణ మాసం, అప్పుడు పూజలు పునస్కారాలు కూడా దగ్గరికి రాని రెండు వీళ్ళందరూ అబ్బో వరలక్ష్మి వ్రతం అంటారు, వాయినాలు అంటారు, నోములు అంటారు, రెండు నెలలు గడిచిపోతాయి. అక్కడ ఏమో ఆషాఢం భా అయిపోతుందండి ఈ శ్రావణం. అప్పటికి ఏమైందంటే వర్షాలు పడతాయి. వర్షాలు పడితే తొమ్మిది నెలలు అయ్యేటప్పటికి అక్కడికి పురుడు వచ్చే టైంకి మళ్ళీ వాతావరణం మారుతుంది. కాబట్టి ఇది ఒక కారణంగా సైంటిఫిక్గా మన వాళ్ళు పెద్దలు చెప్పేదండి. ఇక రెండో కారణం ఏంటంటే నేను అనుకోవటం, ఇప్పుడు ఆ పిల్ల కొంతకాలం పెళ్ళయిన తర్వాత మొదటి సంవత్సరం కదండి, ఇప్పుడంటే ఒకే ఊళ్ళో ఉంటే సరే మధ్య మధ్య వస్తుంటారు, ఈ వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు తిరుగుతుంటారు కాబట్టి అంత బెంగ అనిపించదు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడో పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడో ఇంకో ఊళ్ళో హైదరాబాదో బెంగళూరు ఎక్కడో ఉన్నారనుకోండి, అప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ ఆడపిల్లకి ముఖ్యంగా బెంగ ఉంటుందండి. ఆ ఇంటి మీద అయ్యో మన నాన్న అమ్మ చాలా రోజులు అయింది, మనం ఒకసారి వెళ్ళి చూస్తే బాగుండు అనిపిస్తుందండి. అది పోవాలి. అది పోవాలంటే ఏం పెట్టారు నేను, వీళ్ళు మామూలుగా ఎళ్ళు వెళ్ళమంటే రెండు రోజులు వెళ్ళమంటాడు, లేదా మళ్ళీ వచ్చేస్తాడు, వాడు వచ్చేస్తాడు అక్కడికి, లేకపోతే భార్య మీద ఉండే ప్రేమ కొద్ది. అందువల్ల వీళ్ళకి లంక ఏం పెట్టారంటే అత్తా కోడళ్ళు ఒక చోట గడప అంటే ఏంటి, ఒకవేళ ఇతను ఈ ఆషాఢంలో ఆ అమ్మాయి పుట్టింటికి వచ్చినా పెళ్లి కొడుకు వెనకాల పరిగెత్తుకొని రావటానికి లేదు, ఎందుకని అక్కడ అత్తగారు ఉంటుంది. కాబట్టి ఇలా ఎలా పెట్టారు, ఈ అమ్మాయికి ఒక నెల రోజులు విశ్రాంతి. ఎందుకు ఆ విశ్రాంతి అంటే హాయిగా తల్లిదండ్రులతో అన్నదమ్ములతో వీళ్ళందరితో కా సుఖంగా గడుపుకుంటూ కావాల్సిన పిండి వంటలు చేస్తూ ఆడుతూ పాడుతూ సినిమాలు అవి చూసుకుంటూ చక్కగా నెల రోజులు సంతోషంగా గడుపుకోమని. కానీ ఏమండి గడప దాటచ్చా, గడప దూకొచ్చా, వేరే గదిలో ఉంటే మనం పంపచ్చా, ఇది కాదండి అసలు ఆషాఢ మాసంలో దూరంగా ఉండటానికి కారణం ఏంటంటే మన పిల్ల మనతో నెల రోజుల పాటు హాయిగా గడిపితే ఛార్జింగ్ అంటారు చూడండి, ఈ ఆషాఢ మాసంలో జరిగిన ఈ ప్రేమ, ఈ ఛార్జింగ్తో తన జీవితం అంతా కూడా ఇంకా భర్తతో సుఖంగా గడుపుతుందండి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ బీటెక్ చదివే వాళ్ళకి కాలేజీలో చేరతారండి జూన్లో, ఓ నెల రోజులు అవ్వగానే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అంటే, మీరు ఇప్పుడు అది అనువ కాలేజీలో అలవాట్లో ఉన్నదే అది. వాళ్ళు తర్వాత వాడు నాలుగేళ్ళు చదవాలి, ఈ నాలుగేళ్ళకి కానీ ప్రతిసారి మళ్ళీ పంపడు. ఆ నెల నెల పదిహేను రోజులు అవ్వగానే పది రోజులు ఇంటికి పంపించేసి అందరినీ మీ ఇంటికి వెళ్ళరమ్మంటాడు. ఎందుకని ఈ పిల్లలందరికీ ఇంటి మీద బెంగగా ఉంటే చదువు సరిగ్గా చదవలేరు. అందుకని హోమ్ సిక్ హాలిడేస్ అని పది రోజులు ఇస్తారు. అప్పుడు అవి అయిన తర్వాత ఇంక వీడు నాలుగు రోజులు నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టుదల. అలాగే ఈ అమ్మాయి కూడా ఈ హోమ్ సిక్ హాలిడే ఈ ఆషాఢ మాసం ఈ నెల రోజులు ఇక్కడ గడిపితే జీవితం అంతా కూడా భర్తతో చక్కగా కాలక్షేపం చేసుకుంటూ ప్రేమతో సుఖంగా ఉంటుంది. ఇంకా కష్టసుఖాలు చెప్పుకుంటుంది, బాధలు ఎలా ఉండాలో వీళ్ళు ఓదార్పు పొందుతుంది. అక్కడి నుంచి ఇక సుఖంగా ఉంటుంది అనమాట అండి. ఇంకా మూడో కారణం కూడా ఉందండి. ఏమిటంటే శృంగారం రెండు రకాలండి, సంయోగ శృంగారం, వియోగ శృంగారం అని. ఏమిటంటే భర్తతో ఇరవై నాలుగు గంటలు కలిసిమెలిసి ఉండడమే కాకుండా మధ్య మధ్య వియోగం. వియోగం అంటే దాన్నే మన కావ్యాలు విప్రలంభం అంటారండి, ఎడబాటు అనమాట అండి. ఇట్లా కొంతకాలం ఎడబాటు ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ఆ ప్రేమ ఇంకా పెరుగుతుందండి. ఇది పాపం ఈ నెల రోజులు నెల రోజులు నెల రోజులు ఉండాల్సిందేనండి పుట్టింట్లో. ఏమైంది, మీకు తిండి పెట్టడానికి మీకు బాధ, లేకపోతే ఉంటాను అతను శాస్త్రం అంతా ఉండమని చెప్పండి, అబ్బాయిని ఉంటాడు, ఎవరి కోసం ఉంటాడు? అలా ఉండటం వల్ల ఏమవుతుంది, కావాలంటే ఫోన్లో మాట్లాడుకుంటారు, ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కదా. ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే అప్పుడు వీళ్ళకి తర్వాత వెళ్ళేటప్పటికీ ఆ ప్రేమ అధికమవుతుందండి. చూడండి, లడ్డూలు అవి ఇష్టం, రోజు తింటుంటే వాళ్ళు వాళ్ళు మానేస్తే ఏమో, అలా కాదు, మధ్యలో గ్యాప్ ఉండాలి. దాన్నే వియోగ శృంగారం అంటారు. ఈ ఆషాఢ మానేస్తే అలా పెద్దలు మనకు పెట్టారు. మరి ప్రతి సంవత్సరం ఎట్లా పెళ్ళైన కొత్తల్లో అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ మధ్యలో ఈ నెల గ్యాప్ రావటం వల్ల ఏంటంటే ఆ ప్రేమ ఇబ్బడి ముబ్బడి అయి ద్విగుణీకృతమై ఎంతో పెరిగి వాళ్ళు అన్యోన్యంగా కాపురం చేస్తారు. ఇన్ని కారణాలు ఉండటం వలన ఆషాఢ మాసంలో వాళ్ళని కొత్తగా పెళ్ళైన వాళ్ళు దూరంగా పెట్టమన్నారు. కానీ ఏదో ఏదో మా పూర్వీకులందరూ చేదస్తారండి, ఇవన్నీ ఏమవుతుందండి అనే వాళ్ళకి నమస్కారం, మనం ఏం చెప్పలేం. ఇన్ని ప్రతి వాళ్ళు మనకు మన పూర్వీకులు పెట్టే ప్రతి దాంట్లో కూడా ఎన్నో రహస్యాలు ఉంటాయి. వాటిని మనకు కొన్ని తెలియకపోవచ్చు, కొన్ని తెలవచ్చు. వాటిని మనం ఆచరిస్తే దానివల్ల మనం లాభాన్ని పొందుతాం. కాబట్టి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకుని, ముఖ్యంగా నేటి యువతరం అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అర్థం చేసుకొని ఈ ఆచారాన్ని ఆచరించండి. దీనివల్ల మీరు అనుభవంలోకి వచ్చేవాడికి ఎంతో సుఖపడతారు అని చెప్పి నేను మనవి చేస్తూ స్వస్తి.